కాలం చెల్లిన కూల్ డ్రింక్స్, తినుబండారాలు, వంట నూనెలు అమ్మకాలు సాగిస్తూ గిరిజన ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న వ్యాపారస్తులు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం తోనం గ్రామంలో గత రెండు రోజుల క్రితం ఎనిమిది సంవత్సరాల గిరిజన బాలిక ఒక పాన్ షాప్లో మాజా కూల్ డ్రింక్ బాటిల్ కాలం చెల్లిందని తెలియక తాగడంతో ఆ బాలిక అస్వస్థకు గురి అవడంతో తల్లిదండ్రులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించారు. అనంతరం సాలూరు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేశామని Saluru S I, rural S I Narasimhamurthy తెలిపారు. పై అధికారుల ఆదేశాల మేరకు సీఐ రామకృష్ణతో పాటు ఎస్ఐ వారి బృందం కలిసి తోనంలో ఉన్న మిగతా షాపులపై దాడులు నిర్వహించగా సుమారు నలభై వరకు కూల్ డ్రింక్స్, బిస్కెట్స్, ఇతర తినుబండారాలు కాలం చెల్లినవి అమ్ముతున్నట్లు గుర్తించి ఆరు షాపులపై కేసు నమోదు చేశామని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ నరసింహమూర్తి తెలిపారు.
Best before six months జనవరిలో తయారయ్యింది. స్టిక్కర్ మీద వేసి అమ్మేస్తుండ్రు.
ఎక్కడ ఎక్కడ బాటిల్ రెండు పట్టుకున్నా. ఎక్కడ తీసుకుంటారు?
సాలూరులో తీసుకు తెస్తామండి.
ఎవరి దగ్గర?
ఆర్సీ శ్రీని గారండి.
స్టిక్కర్ ఎవరు వేసారు?
మరి వాళ్ళు బాక్స్ వేస్తే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వస్తాయండి మా డైరెక్ట్. మేము మరి ఇక్కడ స్టిక్కర్లు వేసుకుంటాం కదా.
కేసు తెచ్చుకుంటారా?
ఆ కేసెస్ తెచ్చుకుంటాం, ఒక కేసు తెచ్చుకుంటాం.
పదహారు ఎనిమిది ఇరవై ఐదున తోనం గ్రామానికి చెందిన మైదాన వెంకట్రావు, ఈమెకి ఇతనికి ఇద్దరు ఇద్దరు పిల్లలు. అందులో చిన్న పాప తేజశ్రీ తోనం హై స్కూల్లో చదువుతుంది. ఈమె పదహారు తారీఖు మధ్యన మధ్యాహ్నం లోకలు తోనం గ్రామంలో ఉన్న ఒక పాన్ షాప్ వారణాసి గోవింద్ ఒక పాన్ షాప్లో ఈమె ఒక డ్రింక్ తాగడం జరిగిందండి. దానివల్ల ఆమెకి మోషన్స్, వాంతులు, విరేచనాలు ఎక్కువగా అవడం వల్ల లోకల్ పిహెచ్సిలోకి ఆమె ఆ రోజు జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి మెరుగైన చికిత్స నిమిత్తం సాలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఆమె జాయిన్ అవ్వడం జరిగింది. వెంటనే తండ్రి గోవిందరావు తండ్రి మైదాన వెంకట్రావు ఇచ్చిన ఫిర్యాదు మీద మేము వెంటనే కేసు నమోదు చేయడం జరిగిందండి. ఎవరైతే ఈ ఎక్స్పైర్ అయిపోయిన డ్రింక్స్ అమ్మారో ఆ వ్యక్తుల మీద కేసు నమోదు చేయడం జరిగింది. వెంటనే మా అధికారులు తెలియజేసి మీ కేసు నమోదు చేసి మాకు అధికారులు తెలియజేసి మరుసటి దినం కూడా మరిన్ని షాపులు తోనంలో ఉన్న మరొక ఆరు షాపుల మీద కూడా మేము నేను సిఐ గారు మా స్టాఫ్ అందరం కలిసి వెళ్ళి షాపుల దగ్గర రైడ్ చేయడం జరిగిందండి. ఈ రైడ్లో భాగంగా మాకు సుమారు నలభై నలభై ఎక్స్పైర్ అయిపోయిన drink bottles forty seven, biscuits packets ఒక తొమ్మిది, చాక్లెట్ ప్యాకెట్స్ ఒక పదకొండు చాక్లెట్ ప్యాకెట్స్ కూడా ఈ ఎక్స్పైర్ అయిపోయినవన్నీ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని నీట్గా వాటిని సీజ్ చేసి ఈ ఎవరైతే మిగతా షాప్ ఉన్న ఆరు మీద కూడా మళ్ళీ ఇంకో కేసు ఈ ఆరు మీద కూడా కేసు నమోదు చేయడం జరిగిందండి. దీని మీద ఫర్దర్ చర్య నిమిత్తం ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఈ విషయాలు తెలియజేసి వాళ్ళు మేము కూడా వాళ్ళు మేము కూడా మన సాలూరు రూరల్ మండలంలో ట్రైబల్ విలేజెస్లో చాలా దిక్కుల ఈ విధంగా జరుగుతుందని తెలుస్తుంది. మేమందరం కలిసి కంబైన్డ్గా రైడ్లు ఇంకా కంటిన్యూ చేస్తామండి. ఈ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ విధంగా ఈ ఇటువంటి తీసుకోవడం వల్ల పిల్లలు, చిన్నపిల్లల తాలూకా ఆరోగ్య పరిస్థితి కానీ ఇది కానీ ఇంకా అనారోగ్యంగా తయారవుతుంది. ఏమైనా ఫ్యూచర్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకైనా దారితీయడానికి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం అందరూ ప్రజలందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొనేటప్పుడు జస్ట్ ఎక్స్పైరీ డేట్ కొంచెం చూసుకొని కొనండి. ఎవరైతే ఈ ఎక్స్పైరీ డేట్ దాటిపోయినామో వాళ్ళకి మేము ఎలాగ చర్యలు తీసుకుంటాము. సో మీరు కూడా కొన్ని ఐటమ్స్ కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వాటి మీద మీరు కూడా కొంచెం జాగ్రత్త తీసుకొని మీ ఆరోగ్యం మీద మీరు మంచిగా ఉంటే మంచిదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మేము కోరుకుంటున్నామండి.